నమస్తే, యూనివర్సల్ కిచెన్కి స్వాగతం. ఒక చిన్న కథ, పర్పుల్ క్యాబేజీ ప్రిన్సెస్. ఒకప్పుడు ఆరోగ్య రాజ్యంలో ఉండే ప్రతి వంటకం రంగురంగుల గుణాలతో నిండి ఉండేది. కానీ అందరిలోకి ప్రత్యేకమైనదిగా పేరు తెచ్చుకున్నది ఒకే ఒక్క పర్పుల్ క్యాబేజీ. ఆమెను అందరూ పర్పుల్ క్యాబేజీ ప్రిన్సెస్ అని పిలిచేవారు. ఎందుకంటే ఆమెలో విటమిన్ సి మరియు ఎన్నో వ్యాధులను నివారించే యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండేవిట. అంతేకాకుండా బరువు తగ్గించే శక్తి కూడా ఉండేదిట. ఒకరోజు ఆరోగ్య రాజ్యంలో ఒక సమస్య వచ్చింది. అందరికీ అధిక బరువు సమస్య. అప్పుడే వచ్చింది మన పర్పుల్ క్యాబేజీ ప్రిన్సెస్. తన స్నేహితులైన వెల్లుల్లి, ఉల్లి, క్యారెట్లతో కలిసి ఒక అద్భుతమైన సలాడ్ తయారు చేసింది. ఆ సలాడ్ తిన్న ప్రతి ఒక్కరూ ఎంతో ఎనర్జెటిక్గా, స్లిమ్గా అయిపోయారు. అప్పటి నుంచి ప్రతి ఇంట్లో ఒక పాట వినిపించేది, పర్పుల్ క్యాబేజీ వంటకం ఆరోగ్యానికి బంగారం. ఇలా మన పర్పుల్ క్యాబేజీ ప్రిన్సెస్ ఒక చిన్న సలాడ్తోనే అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించింది. మీకు ఈ కథ నచ్చిందా? అయితే ఈ రెసిపీ కూడా తప్పకుండా ట్రై చేయండి. రుచి, ఆరోగ్యం రెండు మీ ప్లేట్లోకి వచ్చేస్తాయి. ఇంకా ఇలాంటి ఆరోగ్యకరమైన కథలు, వంటలు తెలుసుకోవడానికి యూనివర్సల్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కలుసుకుందాం ఒక కొత్త కథతో, మరోసారి కొత్త వంటకంతో. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.